Hello friends, welcome to Sainika Sanjay Reddy retired air force. Right friends, ఏదైతే మీరు చూస్తున్నారో ఎంప్లాయ్మెంట్ న్యూస్ అండి. ఆల్రెడీ వన్ అవర్ బ్యాక్ మనం వీడియో చేసి చెప్పడం జరిగింది. RPF నోటిఫికేషన్ సంబంధించి అబ్వియస్లీ హండ్రెడ్ పర్సెంట్ రేపు మార్చ్ రెండో తారీఖున ఇన్ఫర్మేషన్ వస్తుంది అనేసి, రైట్. సో దానికంటే బిఫోరే మనకు employment news, digital employment news అనేది మనకు ఇక్కడ చూస్తున్నారు. ఇదే ఎంప్లాయ్మెంట్ న్యూస్లో నేను ఏదైతే పేజ్ నెంబర్ పదహైదు పదహారులో అట్లా ఉండొచ్చు అని చెప్పాను, అబ్వియస్లీ పేజ్ నెంబర్ పదహైదు పదహారులోనే ఆర్పిఎఫ్కు సంబంధించి కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ మనకు ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్కు సంబంధించిన పోస్టులు అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది, రైట్. సో ఆర్పిఎఫ్కు సంబంధించి కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. దాదాపుగా నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ చెప్పడం ఎందుకు, అఫీషియల్గానే మనము ఆ యొక్క పేజ్ నెంబర్కి అనేది వెళ్ళి అక్కడ మనం అఫీషియల్గా డిస్కస్ చేసుకుందాం. అసలు ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, ఏమి డీటెయిల్స్ మొత్తం ఏమి ఇచ్చారు అనేది అక్కడే డిస్కస్ చేసుకుందాం. ఓకే రైట్, సరే పేజ్ నెంబర్ పదహారుకి వెళ్తున్నాం ఇప్పుడు. రైట్, పేజ్ నెంబర్ పదహారులో చూడండి, మనకు అబ్వియస్లీ ఇక్కడ మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ చూస్తున్నారండి. బట్ అబ్వియస్లీ ఇక్కడ మనకు హిందీలో ఇవ్వడం జరిగింది. నో డౌట్, నో ప్రాబ్లం, మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. హిందీలో ఉన్న ఇబ్బంది ఏం లేదు, రైట్. సో ఇక్కడ మనకు అఫీషియల్గా పదహైదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి అప్లికేషన్స్ ఓపెన్ అవుతాయని చెప్పడం జరిగింది. పదహైదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి అప్లికేషన్స్ అనేది ఓపెన్ అవుతాయి అన్నమాట, రైట్. సో ఇక్కడ ఎప్పటి వరకు ఉంటాయండి? పద్నాలుగు మే రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఏదైతే లాస్ట్ ఫోర్ డేస్ కింద రావడం జరిగింది చూడండి, అది అది చెప్పాలంటే ఈ జస్ట్ ఈ వచ్చే నోటిఫికే ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వేసే న్యూస్ అనమాట, రైట్. సో నిప్పులేందే పొగరాదు అన్నట్టు అబ్వియస్లీ ఇది కరెక్టే, ఇన్ఫర్మేషన్ కరెక్టే. బట్ ఆ టైంలో అది రిలీజ్ కాలేదు, బట్ ఇప్పుడు రిలీజ్ అయితే కావడం జరిగింది, రైట్. సో ఇక్కడ నాలుగు వందల యాభై రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇక నాలుగు వేల రెండు వందల ఎనిమిది కానిస్టేబుల్ పోస్టులు ఇవ్వడం జరిగింది, రైట్. సో టోటల్గా వచ్చేసి నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులు అనేది మనకు నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట, రైట్. సో ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ మనం దీని గురించి తీసుకుందాము అనుకుంటే చూడండి, రైట్. సో ఇంకా ఇన్ఫర్మేషన్ గురించి మనం మాట్లాడుకుంటే మొత్తం చాలా వరకు హిందీలోనే ఇచ్చాడు, మనము దీని గురించి మరీ ఎక్కువగా ఇది చేసుకోలేమండి, రైట్. ఇక్కడ ఇంకా ఇంకా కొత్తగా ఇన్ఫర్మేషన్ అనేది మనకు నెక్స్ట్ పేజ్ ఏమన్నా వెళ్దాము, నెక్స్ట్ పేజ్లో ఏమన్నా మనకి ఇచ్చాడేమో చూద్దాం. నెక్స్ట్ పేజ్లో ఏమన్నా ఇచ్చాడేమో చూద్దామండి, రైట్. కేంద్రీయ రోజ్గార్ కార్యాలయ్, ఓకే. సో ఇది ఏమి ఇచ్చారో మనకైతే వదిలిపెట్టేసేయండి, మనకి అంత క్లారిటీ లేదు అక్కడ. బట్ మనకు అఫీషియల్గా ఎంప్లాయ్మెంట్ న్యూస్లో మనకు మన ఆర్పిఎఫ్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది, నోటీస్ అనేది రిలీజ్ అయింది. నోటిఫికేషన్ డీటెయిల్గా మనకు వెబ్సైట్లో నుంచి, ఆర్ఆర్బి వెబ్సైట్ నుంచి మనకు రిలీజ్ కావడం అయితే జరుగుతుందండి. దయచేసి దీని యొక్క ఎంప్లాయ్మెంట్ న్యూస్ యొక్క ఈ యొక్క లింకు దీనికి సంబంధించి పీడిఎఫ్ మన టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వడం మర్చిపోవద్దు. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఆర్పిఎఫ్కి సంబంధించిన బెస్ట్ కోర్సు, అప్డేటెడ్ కోర్సు, మనకు ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ లెవెల్కు ఈజీగా సరిపోయే కోర్సు మీకు మన సైనిక యాప్లో అందివ్వడం జరుగుతుందండి. దయచేసి మనకు యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కోర్స్ అనేది మామూలుగా ఉండదు, వండర్ఫుల్గా ఉంటుందండి. సో దయచేసి కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి, రైట్? సో ఇంకెక్కువ లేట్ లేదు, మీరు యుద్ధానికి సిద్ధం కండి అనే టైప్లో జగన్ అంటాడు కదా సిద్ధమా అన్నట్టు, మీరు కూడా సిద్ధమా అన్నట్టుగానే ఆర్పిఎఫ్కు ప్రిపరేషన్కు సిద్ధం కండి బాయ్స్, రైట్? సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, విధి విధానాలు ఏంటి, జిఎస్ జీకే ఎలా ప్రిపేర్ అవ్వాలి, మిగిలిన రెండు సబ్జెక్ట్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ మనకు మన టెలిగ్రామ్ మన టెలిగ్రామే కాదు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందరికీ పర్ఫెక్ట్గా అందివ్వడం అయితే జరుగుతుంది. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి జీకే జిఎస్ మీద ఎలాంటి ప్రీవియస్గా ఎలా ఏ విధంగా అడిగాడు, దాని యొక్క స్ట్రాటజీ ఏ విధంగా ఉంటుంది, ఏం చదవాలి, ఎట్లా చదవాలి, ఈ వీడియోని మీకు నెక్స్ట్ ఇమీడియట్గా రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది రేపు morning, right? Thank you, thank you very much. వీలైనంత వరకు వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరికి చేరేలా వీడియోను మీరు మన ఛానల్ను సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను boys. Thank you, thank you very much. జై హింద్.